ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 4వ అధ్యాయం 37వ శ్లోకం నుంచి. యథైధాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. అర్జున, ప్రజ్వలించుచున్న అగ్ని సమిధలను భస్మం చేయునట్లు జ్ఞానమనే అగ్ని కర్మలను అన్నింటినీ భస్మం అనరుస్తుంది. నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేన ఆత్మనివిందతి. ప్రపంచంలో జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది మరి ఏదీనూ లేదు. శుద్ధాంతఃకరణము గల సాధకుడు చాలా కాలం వరకు కర్మయోగాచరణను చేసి ఆత్మయందు అదే జ్ఞానమును తనంతట తానే పొందగలడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. జితేంద్రియుడు, సాధన పరాయణుడు, శ్రద్ధాలువైన మానవునికి ఈ భగవత్తత్వ జ్ఞానము లభిస్తుంది. ఈ జ్ఞానము కలిగిన వెంటనే అతడు భగవత్తత్వరూపమైన పరమశాంతిని పొందుతాడు. అజ్ఞః చ అశ్రద్దధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. అర్జున, అవివేకియు శ్రద్ధారహితుడును అయిన సంశయాత్ముడు పరమాత్మ విషయమున అవశ్యము భ్రష్టుడేయగును. అట్టి సంశయాత్మనకు ఈ లోకమునందు గాని పరలోకమునందు గాని ఎట్టి సుఖము లేదు. యోగ సన్యస్య కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. అర్జున, విధిపూర్వకముగా కర్మలను ఆచరిస్తూ కర్మ ఫలములను అన్నింటినీ భగవదర్పణము చేస్తూ వివేకము ద్వారా సంశయముల అన్నింటినీ తొలగించుకొనుచు అంతఃకరణమును వశమున నుంచుకొనిన వారిని కర్మలు బంధింపచాలవు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్టోత్తిష్ట భారత.
అర్జున, నీ హృదయమునందు గల అజ్ఞానజనితమైన ఈ సంశయమును వివేకమనే జ్ఞానమనే ఖడ్గముతో రూపుమాపి సమత్వరూప కర్మయోగమునందు స్థితుడవై యుద్ధమునకు సిద్ధము కమ్ము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా ఉపనిషత్తుల సారము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీ కృష్ణార్జున సంవాదము, జ్ఞానయోగం అనే నాలుగవ అధ్యాయము సంపూర్ణం. అన్నిటికంటే గొప్పది జ్ఞానం. అటువంటి జ్ఞానము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? ఏ షాపులో దొరుకుతుంది? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. మంచి అనుభవజ్ఞుడైన జ్ఞానులను ఆశ్రయించి ఆత్మజ్ఞానాన్ని పొందవయ్యా అన్నాడు. కాబట్టి ఈ అధ్యాయంలో అర్జున, జ్ఞానము కంటే పవిత్రమైన వస్తువు ఇంకొకటి లేదు పో అన్నాడు. అన్ని యజ్ఞాల కంటే గొప్పదేది? శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మ అఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. అర్జున, అన్నిటికంటే గొప్పది జ్ఞానం. సమాజం కర్మకాండలకే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప జ్ఞానానికి ఎక్కడ కూడా ప్రాధాన్యత లేదు. కానీ పరమాత్ముడేమో జ్ఞానమే గొప్పది నాయనా అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇలా ఉంటుంది. దయచేసి దీన్ని నొక్కండి, లైక్ చేయండి. చాలామంది వింటున్నారు, సంతోషం. దీన్ని ఇలా నొక్కడం ద్వారా ఏమవుతుందంటే ఇతరులకు వీడియో షేర్ చేయబడుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.